Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈ వీడియోలో వచ్చి మనం bread custard అనేది ఎలా ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో నీకు మీకు పూర్తిగా వివరిస్తానండి. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ నేను మూడు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. మీరు క్వాంటిటీని బట్టి ఎక్కువ కానీ తక్కువ కానీ మీరు చేసుకునే దాన్ని బట్టి తీసుకోండి బ్రెడ్ అనేది. నేను ఇక్కడ మూడు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. వాటిని ఇలా ముక్కలు కట్ చేసుకున్నానండి స్క్వేర్స్గా. ఒక్కొక్క బ్రెడ్ స్లైస్ అనేది ఫోర్ పీసెస్గా వచ్చేలాగా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. చూసారా, పీసెస్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా సపరేట్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి పాన్ ఒకటి పెట్టుకోవాలండి. పెట్టుకొని దీంట్లో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి లేదా బటర్ వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదండి, అవి మనం ఇక్కడ వేయించుకుంటాం అన్నమాట. నెయ్యి కానీ బటర్ కానీ వేయించుకుంటే బాగుంటుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ బాగా వేయించుకోవాలండి. చూసారా, ఒక సైడ్ వేగిందో లేదో నేను రెండో సైడ్ తిప్పుకుంటున్నాను. మంచి కలర్ ఈ కలర్లోకి వస్తే బాగుంటుందండి. ఈ కలర్లో వచ్చేంత వరకు టూ సైడ్స్ వేయించుకోండి. నేను సెకండ్ రౌండ్ కూడా నేను మళ్ళీ వేయించుకుంటున్నాను. నాకు రెండు సార్లుగా వేయించుకున్నాను అనమాట బ్రెడ్ పీసెస్ అనేది. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా ఆరనివ్వండి. ఈలోపు నేను అదే పాన్లో హాఫ్ లీటరు పాల ప్యాకెట్ తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ పాలు తీసుకొని కట్ చేసుకొని కాచుకుంటున్నాను అనమాట. దాంట్లోనే కొంచెం పాలు ఉంచుకున్నానండి, ఎందుకంటే custard పౌడర్ కలుపుకోవటానికి కొంచెం పాలు తీసి పక్కన పెట్టుకున్నాను. చూపిస్తాను చూడండి, ప్యాకెట్లోనే ఇలా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవి ఒక కప్పులోకి తీసుకొని custard పౌడర్ కలిపి పెట్టుకోవాలి. ఈలోపు పాలు అనేది కాగుతాయండి, సిమ్లో పెట్టుకోండి. ఈలోపు పాలు అనేది నిదానంగా కాగుతాయి అన్నమాట. ఈలోపు custard పౌడర్, నేను ఇక్కడ custard పౌడర్ వెనీలా ఫ్లేవర్ తీసుకున్నానండి. ఈ పాలల్లో రెండు స్పూన్లు custard పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా మంచిగా స్మూత్గా కలుపుకోవాలండి. ఇక్కడ చూసారా, రెండు స్పూన్లు వేసుకున్నాను నేను custard పౌడర్ అనేది. ఇలా ఉండలు లేకుండా మంచిగా స్మూత్గా కలుపుకోవాలన్నమాట.
ఇలా స్మూత్గా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు పాలు అనేది కాగినాయో లేవో నేను ఇక్కడ చూస్తున్నాను చూస్తాను. చూసారా, మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ పాలు కూడా మరగటం స్టార్ట్ అయినాయండి, ఆల్మోస్ట్ మరిగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఐదు స్పూన్ల వరకు పంచదార తీసుకున్నానండి. మీరు తీపిని బట్టి మీకు ఎంత కావాలో దాన్ని బట్టి క్వాంటిటీ అనేది తీసుకోండి. మీరు తీసుకున్న పాలకి ఎంత షుగర్ మీరు ఇష్టపడతారో అంత షుగర్ వేసుకోండి. నేనైతే హాఫ్ లీటరు కన్నా కొంచెం తక్కువ పాలకి ఒక ఐదు స్పూన్ల వరకు పంచదార వేసుకొని పంచదార కూడా కరిగేంత వరకు ఇలా గరిటతో బాగా తిప్పుకుంటున్నానండి. ఇలా మీగడ కట్టకుండా మంచిగా తిప్పుకోవాలి, మీగడ కడితే బాగోదన్నమాట. ఇలా తిప్పుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న custard మిశ్రమం ఉంది కదండి, అది కూడా వేసుకొని custard పౌడర్ వేసుకున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలండి. ఇది దగ్గర పడేంత వరకు ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. పైన మీగడ అనేది లేకుండా స్మూత్ స్ట్రక్చర్ వచ్చేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి. నేను స్ట్రక్చర్ అనేది ఎలా ఉంటే బా ఎలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది నేను ఇక్కడ చూపిస్తాను వీడియోలో. ఇలా ఉంటే సరిపోతుందండి. చూసారా, నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కూడా చూసారా, ఈ స్ట్రక్చర్లో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది ఈ మిశ్రమం అనేది పూర్తిగా ఆరినివ్వండి. ఆరేట ఆరేదాకా కూడా తిప్పుతూనే ఉండాలి గరిటెతో, లేదా మీగడ పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది పూర్తిగా ఆరిపోయిందండి, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదండి, ఒక బౌల్ తీసుకొని బ్రెడ్ పీసెస్ అనేది ఇలా సెట్ చేసుకుంటున్నాను నేను. ఇలా సెట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ మీద మనం ముందుగా జీడిపప్పు బాదం పప్పు అనేది ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి నేను, అవి వేసుకుంటున్నాను కొంచెం డెకరేషన్ కోసం. తినేటప్పుడు పప్పులు తగిలితే బాగుంటుందని చెప్పి ఇలా తీసుకున్నాను. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న custard ఉంది కదండి, ఆ custard అనేది ఈ బ్రెడ్ స్లైసెస్ మీద వేసుకోవాలి. ఇలా స్లోగా మెల్లగా వేసుకోండి. ఈ custard అనేది బ్రెడ్కు పట్టి చాలా యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుందండి బ్రెడ్ తినేటప్పుడు. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మనం డిజర్ట్ కింద మంచి డిజర్ట్ రెసిపీ అన్నమాట ఇది అనేది. చాలా యమ్మీ యమ్మీగా హాలిడేస్ కాబట్టి పిల్లలకి ఇలా రకరకాల డిషెస్ వండి పెడితే చాలా ఇష్టంగా చాలా యమ్మీ యమ్మీగా తింటారు. అలాగే సెకండ్ రౌండ్ కూడా ఇలా బ్రెడ్ స్లైసెస్ పెట్టుకొని మళ్ళీ నేను custard వేసుకొని దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. చూసారా, ఇప్పుడు నేను custard వేసుకుంటున్నాను. ఇలా చక్కగా వేసుకోవాలి custard అనేది.
ఇలా వేసుకున్నాక ఫైనల్గా మళ్ళీ డ్రై ఫ్రూట్స్ వేసి నేను సర్వ్ చేసుకుంటున్నానండి. ఇది నేను ఫైనల్గా ఇలా బౌల్లో ఉంటే కనపడుతుంది అని చెప్పి ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు అనేది పైన డెకరేషన్ కోసం ఇలా వేసుకున్నానండి. మీరు కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు అండి డెకరేషన్ కోసం. ఇక్కడ ప్లేట్లోకి ఇలా షిఫ్ట్ చేసుకుంటున్నాను పీసెస్ అనేది. చూసారా, చూడటానికి ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది కదా. పిల్లలైతే చాలా యమ్మీ యమ్మీగా తింటారు. bread ఇష్టపడిన పిల్లలకి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మంచి డిజర్ట్ కింద చాలా ఉపయోగపడుతుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు నిమిషాల్లో ఇలా చేసి పెట్టవచ్చు. bread ఉంటే, bread custard పౌడర్ ఉంటే. చూసారా, ఇలా ఫైనల్గా ఇలా డెకరేట్ చేసుకున్నాను. నేను నా దగ్గర లైన్ డేట్ సిరప్ ఉందండి. ఆ లైన్ డేట్ సిరప్తో పైన ఇలా వేసుకున్నాను అనమాట. వీడియోలో చూపిస్తాను చూడండి. ఫైనల్గా మళ్ళీ జీడిపప్పు, బాదం పప్పుతో నేను గార్నిష్ చేసుకున్నాను. చూడటానికే కాదు, తినడానికి కూడా చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా పర్ఫెక్ట్ టేస్ట్గా వచ్చిందండి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. చూసారా, నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది. చాలా బాగుంది. బ్రెడ్కి custard లిక్విడ్ అనేది పట్టి చాలా ఎమ్మీగా ఉందండి తినడానికి. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇక్కడ లైన్ డేట్ సిరప్ వేసుకుంటున్నాను. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఓన్లీ డెకరేషన్ కోసం వేసుకున్నాను, కానీ అది మధ్యలో తగులుతున్న టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you. Thank you for watching.